singam123villageshows అండి. మీరు చూస్తున్నారు గురజాల కోర్టులో Tహుస్సేనాపురం గిత్తలు టిఎంఆర్ఆర్ బుల్స్ అండి. కోర్టులో వాకింగ్ చేస్తున్నారు సీనియర్స్ విభాగం గిత్తలు. ఈరోజు గురజాల కోర్టులో పోటీకి వచ్చాయి. అన్నా గిత్తల పేర్లేం పేర్లన్నా? భైరవ భైరవ దీపం గిత్తలండి. ఈరోజు గురజాల కోర్టులో ఎన్నో స్థానంలో పోటీలో పాల్గొనబోతున్నాయో గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భైరవ భైరవ దీపం గిత్తలు మంచి కాంపిటీషన్ గిత్తలండి. కోర్టులో ట్రయల్ రన్ వాకింగ్ చేయిస్తున్నారు. గిత్తలు చూడండి ఫ్రెండ్స్, ఎంత యాక్టివ్గా చలాకీగా ఉన్నాయో. భైరవ భైరవ దీపం గిత్తలు, Tహుస్సేనాపురం గిత్తలు, టిఎంఆర్ఆర్ బుల్స్ వారివి మంచి కాంపిటీషన్ గిత్తలు.
ఇదేనా? ఇప్పుడు లైవ్ పెడుతున్నావా?
గిత్తలు వాకింగ్ చూడండి ఫ్రెండ్స్. జూనియర్స్ రేపన్నా, ఈరోజు సీనియర్స్ రేపు కదా. ఇంకా ఇప్పుడే కోర్టులోకి వచ్చాం. వీళ్ళు ట్రయల్ రన్ వేస్తుంటే చూడడానికి వచ్చాం. లైవ్ పెట్టాను. ఓ ఓ ఓ
నా ఇదో పారు పట్టరా నా మైలాన్.
ఎంసీఓఆర్ బుల్స్, ఎంసీఓఆర్ బుల్స్ అంటే వచ్చాయన్నా? ఎంసీఓఆర్ బుల్స్ రాలేదన్నా.
రాలేదు రాలేదు.
ఆర్కే బుల్స్ వచ్చాయన్నా.
వస్తున్నారా రావు బ్రో. గిత్తలను చూడండి, ట్రైన్లో ఎలా చూపిస్తున్నారా. పీవీఎస్ఆర్ బుల్స్ ఐడియా లేదన్నా, అక్కడికి వెళ్తే తెలిసిద్ది వచ్చేవిరా అని. వీరాస్వామి బాబాయ్ కంపల్సరీగా వస్తాడు, ఎందుకు రాడు? మొత్తం 12 జతలు అవుతాయి అంటున్నారు. ఒక జత అటు ఇటుగా కావచ్చు. రాలేదు బ్రో ఎంసీఆర్ బుల్స్. అన్న ఇంకో రౌండ్ రాని. ఓకే ఫ్రెండ్స్, ఈ లైవ్ ఇంతటితో క్లోజ్ చేస్తాను. మళ్ళీ ఇంకో జతకు చూపిస్తాను. ఈరోజు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు చూడవలసిందిగా కోరుతున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.